సామర్లకోటకు చెందిన శ్యామల హైదరాబాదులో స్థిరపడ్డారు. వ్యాపారంలో నష్టాలు రావడంతో డిప్రెషన్లోకి వెళ్లిన సమయంలో బయటపడేందుకు ఈత నేర్చుకున్నారు. ఏదైనా సాధించాలి అంటే వయసుతో పనిలేదని నిరూపించారు goli shyamala. ఈ ఈతే సాహసంగా మార్చుకున్నారు. గతంలో నలభై ఏడేళ్ల వయసులో శ్రీలంక నుంచి రామసేతు వరకు, గతేడాది మార్చిలో పాక్ జలసంధి ముప్పై కిలోమీటర్ల దూరాన్ని లక్షద్వీప్ ఛానల్లో ఈత కొట్టి రికార్డులు సాధించారు. తాజాగా యాభై రెండేళ్ల వయసులో విశాఖ నుంచి కాకినాడకు నూట యాభై కిలోమీటర్లు సముద్రంలో ఈది రికార్డులకెక్కారు. విశాఖపట్నం నుంచి కాకినాడ వరకు సముద్రాన్ని ఈదుతూ మొత్తం నూట యాభై కిలోమీటర్ల దూరాన్ని సముద్రంలో ఈదుతూ వచ్చారు శ్యామల. గతేడాది డిసెంబర్ ఇరవై ఎనిమిదిన విశాఖపట్నం ఆర్కే బీచ్లో మొదలుపెట్టిన ఈత రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడో తేదీతో పూర్తయింది. రోజుకు ముప్పై కిలోమీటర్లు లక్ష్యంగా పెట్టుకుని goli shyamala ఈ రికార్డును పూర్తి చేశారు. యాభై రెండేళ్ల శ్యామలను చూసి ఇప్పటి యువత ఎంతో నేర్చుకోవాలి.
నా పేరు goli shyamala. నా ఏజ్ చెప్పుకోవడానికి నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతాను. ఫిఫ్టీ టూ ఇయర్స్ నాకు ఇప్పుడు. పుట్టి పెరిగిందంతా కూడా సామర్లకోట, ఒక చిన్న రైతు కుటుంబం. కానీ ఈ రోజు స్విమ్మింగ్ లో విశాఖపట్నం నుంచి స్టార్ట్ చేసి కాకినాడ వరకు రీచ్ అవటం జరిగింది. ఈ స్విమ్మింగ్ ప్యాటర్న్ వచ్చి ల్యాండ్ లో విశాఖపట్నం ఆర్కే బీచ్ లో స్టార్ట్ అయింది. కాకినాడ ఎన్టీఆర్ బీచ్ లోనే ఎండ్ చేయాలని మేము అనుకున్నాము. అప్పటి వరకు కూడా ల్యాండ్ టచ్ చేయలేదు, ఓన్లీ బోట్ లోనే స్విమ్మింగ్ చేసి బోట్ లోకి వెళ్ళటం జరిగింది. సో ఈ జర్నీలో నాకు కొంచెము ఇబ్బంది కలిగించింది. కొద్దిగా ఒక్క రోజు మాత్రం స్ట్రగుల్ అయింది. క్రూ హెల్త్ కొద్దిగా సపోర్ట్ చేయలేదు, ఎందుకంటే సీ సిక్నెస్ అనేది ఉంటుంది. మాకందరికీ కూడా వామిటింగ్స్, లూజ్ మోషన్స్ అవటము, అంటే ఆ మోషన్ ఉంటుంది బోట్ లో పడుకున్నప్పుడు కూడా సరిగా నిద్ర పట్టకపోవడం. సెకండ్ డే నుంచి మేమందరం కూడా స్విమ్మింగ్ మీదనే ఫోకస్ చేసాము. సో ఈ ఈ రకంగా సాగుతున్న జర్నీలో మాకు అత్యంత హ్యాపీనెస్ ఇచ్చింది తాబేళ్లు. ఎక్కడ చూసినా కూడా తాబేళ్లు కనిపిస్తా ఉంటే మాకు చాలా చాలా హ్యాపీ అనిపించేది. అండ్ అంతేకాదు, నేను స్విమ్ చేస్తుంటే నన్ను టచ్ చేయటం, నా పాదాలు ముట్టుకోవటం, నా చేతులు ముట్టుకోవటం, నా పక్కనే స్విమ్ చేయటం, మేమంతా చాలా చాలా ఎంజాయ్ చేస్తాం. పెద్ద పెద్ద తాబేళ్లు అండ్ చిన్న చిన్న తాబేళ్లు నా ఫీట్ దగ్గర, నా కాళ్ళ దగ్గర అవి ఫాలో అవుతా ఉంటాయి. ఈమెవరు ఇలా ఉంది అని చూస్తున్న ఫీలింగ్ కలిగింది. ఒక పెద్ద వేల్ అయితే మాకు చాలా క్లోజ్ గా వచ్చింది. అంటే దూరాన్ని చూసారు మా టీము, అలర్ట్ అయ్యే లోపే చాలా క్లోజ్ గా వచ్చేసింది. అది చాలా ఫాస్ట్ గా ఉంటుంది. యాక్చువల్లీ వేల్స్ అనేవి ఫ్రెండ్లీనే, కానీ మనమంత రిస్క్ చేయలేం అంత పెద్ద ఆకారాన్ని చూసేసరికి. ఎందుకైనా మంచిదని బోట్ ఎక్కేసాము. క్రూ అంత ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి బోట్లకి తీసుకున్నారు. తర్వాత ఇక్కడ వరకు వచ్చాము. అక్కడక్కడ తాబేళ్లు అయితే చాలా హెల్దీగా ఉన్నాయి. బట్ రెండు ప్రాంతాల్లో మాత్రము నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా తాబేళ్లు తేలుతా చనిపోయి డెడ్ బాడీస్ తేలుతా ఉన్నాయి. అది పొల్యూషన్ వాటర్ కూడా చాలా భయంకరంగా ఒక కెమికల్ ఉన్నట్టు చాలా అసలు కంఫర్ట్ అనిపించలేదు స్విమ్మింగ్ చేయడానికి. సో అక్కడ కొంచెము గవర్నమెంట్ ఏమైనా ఫోకస్ చేసి, ఎందుకంటే చాలా చెత్త కూడా వస్తా ఉంది ఆ టూ ఏరియాస్ లోను. మేబీ మనకి దొరికిన ఒక అద్భుతమైన సంపద ఈ తాబేళ్ళు అని చెప్పొచ్చు. సో దాని రక్షణ కోసం గవర్నమెంట్ కొంచెం ఫోకస్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ బీచ్ అనేసరికి ప్రతి ఒక్కరికి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అట్లాంటిది బీచ్ లోకి ఎవరైనా ఇట్లా ఒడ్డుకు వచ్చినప్పుడు తాబేళ్ళు అవి కనిపిస్తా ఉంటే కూడా చాలా బాగుంటుందండి, హ్యాపీగా.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీకు రావడం వల్ల మీ హ్యాపీనెస్ ఎలా?
చాలా ప్రౌడ్ గా ఉందండి. ఎందుకంటే అది అంత చిన్న సంగతి కాదు. రెండు సంవత్సరాల కల, ఎంతో ట్రైనింగ్, ఎంతో కఠిన శ్రమ. అండ్ మనకి చాలా తినాలనిపిస్తుంది, కానీ అన్ని తినకూడదు. ఎంతో కఠినంగా మనసు శరీరము నిగ్రహించుకొని దాన్ని ఒక క్రమశిక్షణతో ట్రైన్ చేసుకుని రోజుకి ట్వంటీ కిలోమీటర్స్, టెన్ కిలోమీటర్స్ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ స్విమ్మింగ్ ప్రాక్టీస్ చేస్తూ, వర్కౌట్స్ చేస్తూ, జిమ్ చేస్తూ, అండ్ యోగా చేస్తూ, మెడిటేషన్ చేస్తూ, ఇన్ని రకాలుగా నన్ను నేను తీర్చిదిద్దుకుంటేనే ఇంత లాంగ్ డిస్టెన్స్ నేను చేయగలిగానండి.